ధన నష్టం కొంత, అదేవిధంగా గురునింద చేసేటటువంటి పరిస్థితులు కూడా నెలకొంటాయి. శని ఈ సంవత్సరం ఈ రాశి వారికి తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీని వలన మృష్టాన్న భోజనం, రాజకీయ లాభం, కీర్తి, వృత్తి వ్యాపారాల్లో అనుకూలం. రాహు కేతువులు ఈ సంవత్సరము తృతీయ స్థానం, అష్టమ స్థానంలో సంచారము చేయుట చేత కుటుంబ సభ్యులలో వైరము, నిందలు మోపుట, టెన్షన్స్, మానసిక ఒత్తిడి, కంటి సమస్యలు ఉండే అవకాశాలున్నాయి. కందాదాయ ఫలాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి ఏడు రెండు నాలుగు, శ్రవణ నక్షత్ర జాతకులకి రెండు సున్నా ఒకటి, ధనిష్ట నక్షత్ర జాతకులకి ఐదు ఒకటి మూడు. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు సంబంధించిన వారు మరియు నామ నక్షత్రంలో మొదటి అక్షరం గు, గే, గో, గౌ, సా, సి, సు, సే, సో, the అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వారందరూ ఈ రాశికి చెందిన వారు అవుతారు. వీరికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఎనిమిది ఐదు, అదృష్ట సంఖ్య ఎనిమిది. గురుడు ఈ రాశి వారికి చతుర్థ స్థానం, పంచమ స్థానం, షష్ఠ స్థానం సంచారం చేస్తూ ఉన్నాడు. వీటి వలన హోదా పెరుగుతుంది, ఖర్చులధికం, గృహారంభం, పుత్రలాభం, మిశ్రమ ఫలితాలుంటాయి, క్రయ విక్రయాలు జరుగుతాయి, ఆరోగ్య సమస్యలు కొంచెం ఉంటాయి, ఆందోళన అధికం, సంతానం ఆనందదాయకంగా ఉంటుంది. శని ఈ సంవత్సరం ద్వితీయ స్థానం సంచారం చేయటం చేత వాగ్బలం పెరుగుతుంది. కుటుంబంలోకి వచ్చే కొత్త వ్యక్తుల నుండి కొంచెం సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాహుకేతువులు ఈ సంవత్సరం జన్మస్థానం, సప్తమ స్థానంలో సంచారం చేయుట చేత పట్టుదల కోసం పనులైనట్లే ఉండి అవకపోవటం, కంటి సమస్యలు, వ్యాపారంలో భాగస్వామ్యం మధ్య మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ ధనిష్ట నక్షత్ర జాతకులకి కందాదాయ ఫలం ఐదు ఒకటి మూడు, శతభిషం వారికి సున్నా రెండు సున్నా, పూర్వభద్ర వారికి మూడు సున్నా రెండు. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. నామ నక్షత్రంలో మొదటి అక్షరం ది, దు, శం, శ, శ, ఝ, థ, దే, దో, చ, చి అని నామ నక్షత్రంలో మొదటి అక్షరం ఈ అక్షరాలు కలిగిన వారికి ఈ రాశికి చెందిన వారు అవుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, అదృష్ట సంఖ్య మూడు.
గురుడు ఈ రాశి వారికి ఈ సంవత్సరం తృతీయ స్థానంలోను, చతుర్థ స్థానంలోను, పంచమ స్థానంలోను, చతుర్థ స్థానంలో సంచారం చేయుట చేత విందు వినోదాల్లో పాల్గొనుట, సోదరుల సహాయ సహకారాలు, ప్రమోషన్స్, కీర్తి, ధనలాభము, మానసిక ప్రశాంతత, పుత్రలాభము, మంత్రానుష్ఠానము, హోదాకు తగినట్టుగా గౌరవం లభిస్తుంది. శని జన్మస్థానంలో సంచారం చేయుట చేత అవమాన అవహేళనలు, శారీరక శ్రమ, మానసిక శాంతి, ఆర్థిక ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశాలున్నాయి. రాహుకేతులు ఈ సంవత్సరం వ్యయస్థానము, షష్ఠ స్థానము సంచారము చేత ధన నష్టం, అనుకున్న పనులు ఆగిపోవుట, శత్రుభయం, అశాంతి, చెవి ముక్కు సమస్యలు కలుగుతాయి. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరము కందాదాయ ఫలాల్లో మూడు సున్నా రెండు, ఉత్తరాభాద్ర వారికి ఆరు ఒకటి నాలుగు, రేవతి నక్షత్రం వారికి ఒకటి రెండు ఒకటి. ఈ సంవత్సరం గురుడు మూడు రాసులు అతిచారము చేత కొంత ఉపద్రవం అనేది ఉండే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరము చండీ యాగాలు కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంలో ఎక్కువగా పాల్గొనటం చేత అమ్మవారి యొక్క దర్శనం చేత కొంత రాసుల వారికి మెరుగుపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
టైం అయిందా? టైం అయిందేమో అని నేను నేను మీ దానికోసం నేను అలా టైం
ఇప్పుడు చెప్పినటువంటి రాశి ఫలితాలలో ఆదాయము, ఖర్చులకు సంబంధించిన విషయాల్లో కానీ, రాజపూజ్యము, అవమానానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఇవి డబ్బుకు సంబంధించింది అనేటటువంటి ఆపాదించుకోవద్దు. ఇవి ఆదాయం అనగా సమాజానికి నుంచి మనం ఏమి పొందాము, సమాజం నుంచి ప్రకృతి నుంచి మనము ఏమి పొందాము అనేటటువంటిది మనకి ఆదాయము. అదేవిధంగా సమాజానికి మనము ఏమి చేస్తున్నాము, మనం ఇతరులకు చేసేటువంటి సహాయ సహకారాలు ఇవన్నీ కూడా వ్యయం కిందకు వస్తాయి. కాబట్టి అందులో ఒక భాగము, ఆ పది భాగాల్లో ఒక భాగం మాత్రమే ధనం. కాబట్టి ఇది గుర్తుంచుకొని ఆదాయం రెండు ఖర్చు పద్నాలుగు ఉంది కదా అని ఎవరు అపోహకి పోవద్దు. దయచేసి అందరికీ చక్కగా ఉంది ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం చక్కగా పరమాత్ముడే నామములో ఉన్నది. చాలా రాజ్య పాలన కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా అనుకూలతలు ఉన్నాయి. ఇందాకనే చెప్పాం, రాజనీతి కలిగి ఉంటారు రాజులని చెప్పి చెప్పుకుంటూ వచ్చాం. అన్ని విధాల శ్రేయోదాయకంగా ఉన్నది. దేవాలయాలన్నీ కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి చక్కగా.
అది అందుకే మీరంటే నాకు మళ్ళీ రథం ఉత్సవం ఉందన్నారు కదా. అదే అదే ముగింపు చేసింది వాళ్ళు చెప్పండి. సరే అయితే ఆపేసి సరే. అందుకే నేను ఆరోగ్యం పద్మబంధు వితరుతు నితరాం సంపదం సీతరశ్మి భూలాభం భూమి పుత్ర సకల గుణయుతాం వాగ్విభూతిం చ సౌమ్యః సౌభాగ్యం దేవమంత్రి రిపుభయస్య మనం భార్గవ శౌర్యమార్కిః దీర్ఘాయుః సంహికేయ విపులతరయస కేతురాచంద్రతారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో నవగ్రహముల అనుగ్రహములతో పరిపాలకులందరూ కూడా చక్కని ఆలోచనతో ప్రజా సంక్షేమానికి పాటుపడతారు. ప్రజలు నిర్మలమైనటువంటి మనస్సుతో మంచి బుద్ధితో తమ తమ విధులను అనుసరించి ప్రవర్తిస్తారు. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో అనేక పరిశ్రమలు ఏర్పడి తద్వారా ఉద్యోగము కలిగి ధనధాన్య సంపదలతో ప్రజలు సుఖంగా ఉంటారు. అదేవిధంగా పరిపాలకులు సద్బుద్ధితో ధర్మపాలన చేయుదురు. నవగ్రహముల అనుగ్రహముతో అనేక ప్రణాళికల ద్వారా ప్రజా సంక్షేమ కార్యములు నెరుపుతారు. తద్వారా ప్రజలందరూ కూడా ఇతి బాధలను పొందక ఆయురారోగ్యంతో సుఖ సంపదలతో ఉంటారు. సకాలంలో వర్షం కురిసి పాడి పంటలతో ప్రజలు సుఖిస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల అనుగ్రహంతో కార్యనిర్వహణాధికారి అయినటువంటి వారికి అర్చక శిఖామణులు, వేద విద్వాంసులు మరియు ఇతర కార్యనిర్వహ నిర్వహణాధికారులు, ఈ దేవాలయ యావన్ మంది సిబ్బంది మరియు భక్తజనులందరికీ కూడా సర్వశ్రేయస్సులు కలుగుగాక. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తు. అయ్యా
స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు.
వేద ప్రవచనం.
అగ్నా విష్ణో మహితత్వాం మహిత్వం వేతం ఘృతశ్చ గుహ్యాని నామ దమే దమే సప్తరత్నా దధానా ప్రతివాంజుక్వా ఘృతమాచరణ్యేత్. విష్ణో మహిధామ ప్రియం వాం వేతో ఘృతశ్చ గుహ్యాసుషానా దమే దమే దుష్టుతేర్వా వృధానా ప్రతివాంజుక్వా ఘృతముచ్చరణ్యేతు. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు. ఆనో దివో బృహతః పర్వతాదా సరస్వతి జతా గంతు యజ్ఞం హవన్ దేవీ జుజుషానా ఘృతాది ధగ్మాన్నో వాచముదతే శృణోతు.
ఇప్పటిదాకా ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ సంచారము, దాని ద్వారా ప్రజలకి భక్తులకి ఆ గ్రహ సంచారం వల్ల వచ్చేటటువంటి యొక్క సుఖాలు కష్టముల్ని అన్నిటినీ కూడాను చాలా చక్కగా విడమర్చి తెలియజేసి ఉన్నారు మన పంచాంగకర్త గారు. వారిని దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారు ఇప్పుడు శాలువ సత్కారం అది చేసి వారిని సన్మానించడం జరుగుతున్నది. అనంతరం పండితులందరికీ కూడాను పంచాంగము పండు తాంబూలం కూడాను ఇవ్వటం జరుగుతుంది. భక్తులకు కూడాను పంచాంగము అవి కూడాను ఇవ్వటం జరుగుతుంది. భక్తులందరూ కూడాను స్థిమితంగా చక్కగా కూర్చుని కార్యక్రమం దిగ్విజయం చేయాలి.